హలో, నేను మిస్సెస్ రావు. సాధారణంగా ఏదైనా మీ దగ్గరికి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా నేను స్టడీ చేస్తాను. దాంట్లో ఎంతో కొంత నిజం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో నేను వీడియో చేయను. విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్ళేటువంటి విమానం Air India A I one seven one అది కూలిపోయిన తర్వాత రకరకాల అనుమానాలు వస్తున్నాయి. దాంట్లో బర్డ్ టెస్ట్ అనేది చేయలేదు. అసలు బర్డ్ టెస్ట్ అంటే ఏంటి అనే దాని మీద నేను ఒక వీడియో చేశాను. యాక్చువల్గా నాకు ఆ బర్డ్ టెస్ట్ చచ్చిన చచ్చినటువంటి కోళ్లతోటి ఈ బర్డ్ టెస్ట్ చేస్తారు ఇవి నాకు తెలియదు. నాకు ఎవరో ఒక ఎన్ఆర్ఐ ఒక లింక్ పంపించాడు. ఆ లింక్ పంపిస్తే ఆ లింక్ని బేస్ చేసుకొని దాంట్లో ఉండేటువంటి టెక్స్ట్ని చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసి, ఇదేదో నాకు విచిత్రంగా అనిపిస్తుంది, దీంట్లో ఎంత నిజం ఉందో మీరు కూడా పరిశీలించండి అని చెప్పి నేను వీడియో చేశాను. అంతే తప్ప ఖచ్చితంగా ఇదిగో ఇలా చేస్తారని నేను చెప్పలేదు. కేవలం దాన్ని బేస్ చేసుకొని మాత్రమే నేను చెప్పాను. దాని మీద రకరకాలుగా అనేక మంది నీ జర్నలిజం ఇదేనా, లేదంటే నీ అవగాహన ఇదేనా అంటే రకరకాలుగా పెట్టారట. నేను ఎప్పుడు కామెంట్స్ చూడను. ఎస్ఈఓ మా ఎస్ఈఓ చెప్పారు, సార్ కామెంట్స్ గతంలో ఎప్పుడూ లేదు సార్ మీ వీడియోలకి, ఈసారి ఈ వీడియోకి చాలా వ్యతిరేకంగా వస్తున్నాయి సార్, ఒకసారి దీన్ని చూడండి అని చెప్పి నాకు చూపించారు. అందుకే మీకు వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. నేను ఆ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాను, అసలు ఈ చచ్చిన కోళ్ళని తోటి విమానంలో బర్డ్ టెస్ట్ చేస్తారా అనేది నాకు ఒక ఎన్ఆర్ఐ పంపించినట్టు లింక్, ఆ లింక్ నేను మీకు చూపిస్తాను. నేను ఎందుకు వీడియో చేశానో మీకు అర్థమవుతుంది. సో ఆ లింక్ నేను మీకు చూపించి నేను డైరెక్ట్గా చూపిస్తాను. ఆ వెబ్సైట్ కానీ ఆ లింక్ సంబంధించినట్టు వివరాలన్నీ చూపిస్తాను. అప్పుడు మీరు కనీసం అంటే నేను ప్రిపేర్ అయ్యి వచ్చానా లేదా, నేను చెప్పిన దాంట్లో కొంత నిజం ఉందా లేదా అనేది ఇది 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 నాకు పంపించినటువంటి లింకు ఆంధ్ర ప్రవాసి డాట్ కామ్. దీంట్లో వచ్చినటువంటి న్యూస్ నేను చెప్పింది, నాయన కొత్తగా చెప్పలేదు. దీంట్లో చాలా మంది తొంభై శాతం మందికి ఇది తెలియకపోవచ్చు అని చెప్పి ఒక టైటిల్ తోటి ఈ న్యూస్ని ప్రొడ్యూస్ చేశారు. ఏం చేశారు, విమానం టేకాఫ్ ముందు ఇంజన్లో సచ్చిన కోళ్లను ఎందుకు వేస్తారో తెలుసా, మీకు వింతగా అనిపించవచ్చు అని చెప్పి ఇది న్యూస్. యాక్చువల్గా ఇది చదివిన తర్వాత నాకు కూడా కొంత ఆసక్తి, ఆశ్చర్యం, అసలు నమ్మచ్చా లేదా అనేది నాకు కూడా కలిగింది అభిప్రాయం. అందుకే నేను మీ ముందుంచే ప్రయత్నం చేశాను, వీళ్ళు దీన్ని ఏంటి అనేది. సరే, ఇక్కడ చూడండి, నేను చదివి వినిపిస్తాను. ఇది వెబ్సైట్ తొంభై తొమ్మిది శాతం మందికి ఇది తెలియకపోవచ్చు. ఒక విమానం టేకాఫ్ అయినప్పుడు లేదా ల్యాండ్ అయినప్పుడు భూమి దగ్గర దగ్గరగా ఉంటుంది. ఈ సమయంలో ఆకాశంలో ఎగురుతున్న పక్షులు విమానంతో ఢీకొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అసలు ఒక చిన్న పక్షి అన్ అంత పెద్ద విమానాన్ని ఢీకొంటే ఏమవుతుందిలే అని అనుకుంటున్నారా? మహా అయితే పక్షి చనిపోతుంది, అంత పెద్ద విమానానికి ఏం కాదని అనుకుంటే పొరపాటే. కొన్ని సందర్భాల్లో ఈ చిన్న పక్షే వందల మంది మరణానికి కారణం కూడా అయ్యింది. వాస్తవానికి ఒక విమానం గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ఎగిరినప్పుడు ఒక చిన్న వస్తువు తగిలినా విమానం పేలిపోవచ్చు. చాలాసార్లు ఒక పక్షి విమానం మధ్య ఢీకొన్నప్పుడు విమానం మధ్య ఢీకొన్నప్పుడు విమానం యొక్క విండ్ షీల్డ్ విరిగిపోతుంది. అంతేకాదు పైలట్ కూడా గాయపడతాడు. పక్షి విమానం ఇంజన్లోకి ప్రవేశిస్తే బ్లేడ్లు విరిగిపోవచ్చు, మంటలు అంటుకోవచ్చు, ఇంజన్ కూడా ఆగిపోవచ్చు. దీంతో విమానం సెకండ్లలో పేలిపోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానయాన సంస్థలు టేకాఫ్ అయ్యే ముందు విమానం పూర్తి సామర్థ్యం, బలాన్ని పరీక్షిస్తాయి. పక్షి ఢీకొంటే ఎలాంటి ప్రమాదం జరగకుండా జరుగుతుందా అని ఈ టెస్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి. అందుకే విమానం టేకాఫ్ అయ్యే ముందు కోళ్లను ఇంజన్లోకి విసిరేస్తారు. విమానం టేకాఫ్ అయ్యే ముందు ఇంజన్ను పరీక్షించడానికి కోళ్లను ఇంజన్లోకి విసిరేస్తారు. ఇది వినడానికి మీకు వింతగా అనిపించవచ్చు, కానీ ఇది ఒక శాస్త్రీయ పద్ధతి. విమానంపై పక్షులు ఢీకొనడం వల్ల కలిగే ప్రభావాలను తెలుసుకోవడానికి చికెన్ గన్ అనే ప్రత్యేక యంత్రాన్ని ఉపయోగిస్తారు. ఇది గాలితో నిండినటువంటి పెద్ద ఎయిర్ ఫిరంగి. తర్వాత దాని దానిని విమానం విండ్షీల్డ్, రెక్క, ఇంజిన్పై ఉంచుతారు. యంత్రం వేగాన్ని నిజమైన పక్షి ఢీకొన్నట్లుగా ఉంచే విధంగా సెట్ చేస్తారు. విమానం గాజు, ఇంజన్ వాస్తవ స్థితిని పరీక్షించగలిగేలా ఈ టెస్ట్ జరుగుతుంది. ఈ పరీక్ష సాధారణంగా ల్యాబొరేటరీలో జరుగుతుంది. ల్యాబొరేటరీలో కోడిని ఢీకొన్న తర్వాత ఇంజనీర్లు దానిని హై స్పీడ్ కెమెరాతో రికార్డ్ చేసి ఆపై నష్టాన్ని విశ్లేషిస్తారు. వాస్తవానికి ఈ ఇంజన్ పరీక్షను నిజమైనటువంటి కోడితో నిర్వహిస్తారు, ఎందుకంటే దాని బరువు, ఆకారం ఆకాశంలో ఎగురుతున్న పక్షుల మాదిరిగానే ఉంటాయి. ఈ రోజుల్లో ఈ పద్ధతిని అన్ని ప్రధాన విమాన తయారీదారులు అవలంబిస్తున్నారు. విమానం టేకాఫ్ అయ్యే ముందు bird strike test bird strike test అనే ప్రత్యేక పరీక్షను నిర్వహిస్తారు. ముందుగా పరీక్షించాల్సిన విమానంలోని ఇంజను, కాక్పిట్, విండ్షీల్డ్ వంటి భాగాలను దృఢమైనటువంటి ఫ్రేమ్పై అమర్చుతారు. ఆ తర్వాత ఇంజన్లో ఏ వస్తువు వేసి పరీక్షించాలని నిర్ణయిస్తారు. ఈ పరీక్ష కోసం చనిపోయినటువంటి కోడి లేదా నకిలీ పక్షి లేదా జెల్టిన్ బాల్ను ఉపయోగిస్తారు. సాధారణంగా నిజమైన కోడిని పడే పడివేస్తారు. అప్పుడు ఒక ప్రత్యేక ఎయిర్ గన్ లేదా ఫిరంగి లాంటి యంత్రాన్ని ఏర్పాటు చేస్తారు. అది విమానం ఎగురుతున్నప్పుడు అదే వేగంతో, అంటే గంటకు మూడు నుంచి ఐదు వందల మీటర్లు కోడిని విసిరేస్తుంది.
విమానంలోని కీలకమైన భాగంలో కోడిని పడవేసినప్పుడు ప్రతి క్షణం హై స్పీడ్ కెమెరాలో రికార్డ్ చేయబడుతుంది. నష్టం ఎంతవరకు జరిగిందో మరియు అది ఎక్కడ సంభవిస్తుందో చూడవచ్చు. ఇంజనీర్లు మరియు సాంకేతిక నిపుణులు ఇంజన్ బ్లేడ్లు విరిగిపోయాయా, విండ్ షీల్డ్ విరిగిపోయిందా మరియు విమానం యొక్క రెక్కలు దెబ్బతిన్నాయా అని తనిఖీ చేస్తారు. పెద్ద నష్టం లేకపోతే విమానం ఎగరగలదు. ఇంజన్ పరీక్షకు వేర్వేరు పరిస్థితులు ఉన్నాయి. సాధారణంగా విమాన ఇంజన్ పరీక్షకు సంబంధించిన నిబంధనలు, షరతులు మారుతూ ఉంటాయి. ఒక కోడి విమానం ఇంజన్లో చిక్కుకున్నప్పటికీ అది కనీసం రెండు నిమిషాల పాటు అంటే డెబ్బై ఐదు శాతం థ్రస్ట్ వద్ద పనిచేయాలి. పైలట్కు అత్యవసర ల్యాండింగ్ చేయడానికి సమయం ఉండడానికి ఇది అవసరం. ఈ పరీక్ష అంతర్జాతీయ భద్రతా ప్రమాణాలలో ఒక భాగం. ఏ విమానం కూడా దానిని దాటకుండా ఎగరదు. సో ఇది న్యూస్. దీన్ని నేను నాకు లింక్ పంపిస్తే ఒక ఎన్ఆర్ఐ, నేను మీకు చూ ఆ టెస్ట్ మొత్తం చదివి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేసిన తప్పితే నాకున్నటువంటి నాలెడ్జ్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎందుకంటే ఏవియేషన్ నాలెడ్జి నాకుండదు. ఒక జర్నలిస్టు ఏదైనా ఒక సం ఒక అంశం వస్తే దాని మీద స్టడీ చేసి కొంతమేరకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు జర్నలిస్ట్ అంటే చెప్తూ ఉంటారు సాధారణంగా ఏంటంటే all of jack none of master అంటారు. దేంట్లో మాస్టర్ కాదు జర్నలిస్టు, అన్నీ తెలిసి ఉంటాయి, తెలుసుకునేటువంటి అవగాహన కలిగి ఉంటాడు. అది అందుకే నేను ఈ వెబ్సైట్ని మరి మీరెందుకు నమ్మారని అనొచ్చు. మీరు నాకు పంపిన అతను ఖచ్చితంగా ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అందుకే ఈ వెబ్సైట్ని నేను నమ్మాను. సో కాబట్టి నేను ఎందుకు పంపాను, నేను ఎందుకు దీంట్లో చేశాను, విమానం bird test, bird strike test దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. చాలామంది ఇది కాదు, కొన్ని కోళ్ళ ఫారాలే కావాల్సి వస్తుంది అనేది రకరకాలు చెప్పారు. ఒక కోడినే, చచ్చిపోయిన కోడినే వేయాల్సిన అవసరం లే. ఆల్రెడీ నేను మూడు పద్ధతులు చెప్పాను. ఆ మూడు పద్ధతుల్లో దేన్నైనా అవలంబిస్తారని చెప్పి అంతర్జాతీయ ప్రమాణాలు అలా ఉన్నాయని చెప్పి కూడా మెన్షన్ చేశారు దాంట్లో. నేను అదే చెప్పాను తప్పితే నా సొంతంగా ఈ ఏవియేషన్కి సంబంధించినటువంటి అంశాల్లో నిపుణుడిని కాదు, చెప్పాలని సాహసం కూడా చేయను. సో కాబట్టి వాస్తవం ఏంటి అనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. సో ఇది కూడా చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మళ్ళీ మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. Thank you.